హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome back to baby Souju's kitchen. ఈరోజు చికెన్తో kaju chicken gravy curry చేసేద్దాము. ఇది రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బౌల్లో హాఫ్ కేజీ వాష్ చేసిన చికెన్ తీసుకొని అందులో 1 table spoon salt, 2 table spoon కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి. ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను, దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. Half spoon garam masala, 1 spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మంచిగా కలిపేసుకొని మూతపెట్టి ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 8-9 జీడిపప్పు పలుకులు, అలాగే 2 మీడియం సైజ్ టమాటాలు కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, 2 బగారా ఆకులు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల చికెన్ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఇలా అన్నీ వాటర్ ఫామ్ అయి ఉంటాయి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిందంటే చికెన్ మంచిగా ఫ్రై అయిపోయినట్టే. చికెన్ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు టమాటో పేస్ట్ని వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఇందులో టీ గ్లాస్తోని 1.5 గ్లాస్ వాటర్ వేసేసి, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పొడి కూడా వేసి, నేను మళ్ళీ గరం మసాలా ఏమీ వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి.
మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని కొత్తిమీరతో కార్వింగ్ చేసుకుంటే మన tasty tasty kaju chicken gravy curry ready అయిపోతుంది. Thank you.